మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీకి మరోసారి నిరాశ ఎదురైంది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో రిమాండ్లో మళ్లీ పొడిగించింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుకు సంబంధించి వంశీ రిమాండ్ ముగియడంతో విజయవాడ జైలు నుంచి ఏసీబీ కోర్టులో పోలీసులు హాజరుపరిచారు. వంశీతో పాటు మిగతా నిందితులను విజయవాడ ప్రత్యేక కోర్టులో హాజరుపరచగా రిమాండ్ పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. వంశీతో పాటు వెలినేని శివరామకృష్ణ ప్రసాద్, గంటా వీర్రాజు, నిమ్మ చలపతి, వేల్పూరు వంశీబాబుకు ఈ నెల పదమూడు వరకు రిమాండ్ను న్యాయస్థానం పొడిగించింది. తనకు శ్వాస సమస్య తీవ్రంగా ఉందని ఈ సందర్భంగా వంశీకి కోర్టుకు తెలియజేశారు. మరోవైపు వంశీకి కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు విజయవాడ ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానం గంటపాటు అనుమతి ఇచ్చింది. వల్లభనేని వంశీకి ఆరోగ్యం సరిగా లేదని ఆయన భార్య పంకజశ్రీ తెలిపారు.
ఎడిమాని మొన్న శనివారం హాస్పిటల్ తీసుకెళ్లారు. హిమోగ్లోబిన్ కొంచెం తగ్గింది అండ్ టాబ్లెట్స్ ఇప్పుడు మార్చి వేరేవి ఇస్తున్నారు.
అంటే ఏ ఏమని చెప్పారా ఆయన? ఇంకా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పారా? లేదా జైల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారా?
హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే జైల్లో ప్రాబ్లమ్స్ కాదు, ఆయనకి ఈ వాతావరణంకి హైపోక్సియా అంటే బ్రెత్లెస్నెస్ వచ్చింది. అది ముందు నుంచి ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతా ఉంది. అదే సెకండ్ గ్రేడ్ అని ఇచ్చారు డాక్టర్స్ రిపోర్ట్, అందుకని ఇన్హేలర్ కూడా యాడ్ చేశారు. సో ఇప్పుడు మెడికేషన్లో ఉన్నారు.
అంటే అది అడిగి అదే చెప్పారు.
చెప్పారు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిందే చెప్పారు, దానికి ఇన్హేలర్స్ అవి ఇచ్చారు. సో పిటిషన్ వేయమని చెప్పారు, పిటిషన్ వేయమని. Thank you. పీడల్ ఎడిమాని మొన్న శనివారం హాస్పిటల్ తీసుకెళ్లారు. హిమోగ్లోబిన్ కొంచెం తగ్గింది అండ్ టాబ్లెట్స్ ఇప్పుడు మార్చి వేరేవి ఇస్తున్నారు.
అంటే ఏ ఏమని చెప్పారా ఆయన? ఇంకా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పారా? లేదా జైల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారా?
హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే జైల్లో ప్రాబ్లమ్స్ కాదు, ఆయనకి ఈ వాతావరణంకి హైపోక్సియా అంటే బ్రెత్లెస్నెస్ వచ్చింది. అది ముందు నుంచి ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతా ఉంది. అదే సెకండ్ గ్రేడ్ అని ఇచ్చారు డాక్టర్స్ రిపోర్ట్, అందుకని ఇన్హేలర్ కూడా యాడ్ చేశారు. సో ఇప్పుడు మెడికేషన్లో ఉన్నారు.
అంటే అది అడిగి అదే చెప్పారు.
చెప్పారు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిందే చెప్పారు, దానికి ఇన్హేలర్స్ అవి ఇచ్చారు. సో పిటిషన్ వేయమని చెప్పారు, పిటిషన్ వేయమని. Thank you.